Welcome to New TV Telugu. నరుడి కంటికి నాపరాయి బద్దలవుతుందని సామెత. ఎవరైనా మీ ఆనందాన్ని చూసి సహించలేకపోతే అది మీ చుట్టూ ఒక ప్రతికూల హానికర వాతావరణాన్ని రేడియేట్ చేస్తుంది. దిష్టి తగలకుండా ఉండటానికి మన పెద్దలు అనేక పద్ధతులు పాటిస్తుంటారు. ఎందుకంటే అందంగా ఆనందంగా ఉన్న వాళ్ళని చూసి కొంతమందికి అసూయ కలిగి చెడు దృష్టిని పడుతుందని పెద్దల నమ్మకం. వాటిని ఎదుర్కోవడానికి ఇప్పుడు చాలా మంది ఈవిల్ ఐ కాన్సెప్ట్ ని నమ్ముతున్నారు. సౌత్ ఏషియా, యూరోప్, ఆఫ్రికా వంటి చోట్ల ఈవిల్ ఐని వారి ఇంట్లో వేలాడదీస్తారు. ఇండియాలో దీన్ని నజర్ దోష్ అంటారు. దీన్ని ధరించిన, దగ్గర ఉంచుకున్న ఇలాంటి ప్రతికూల భావాల నుంచి మనకి రక్షణ లభిస్తుందని మన నమ్మకం. ఈ రోజుల్లో ఈవిల్ ఐ జ్యువెలరీకి ఎంతో పాపులారిటీ ఉంది. ఇది ట్రెండీగా ఉంటుంది. అన్ని చెడు వైబ్రేషన్స్ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మానసిక ప్రశాంతతనిస్తుంది. మీరు బ్రేస్లెట్ లేదా నెక్లెస్ లాగా ధరించవచ్చు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈవిల్ ఐని ఎవరికి గిఫ్ట్గా ఇవ్వకూడదు. ఇది దురదృష్టకరమైన సంఘటనలకి దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడటం అవసరం.